హలో అండి, ఇదేంటో తెలుసా అండి? కొబ్బరి పాలతో టమాటా రైస్ అండి. చాలా టేస్టీ టేస్టీగా ఉందండి. ఒక్కసారి మీరు కూడా చూస్తారని వీడియో తీసాను చూడండి. దీనికోసం నేను రెండు కొబ్బరి చెక్కలు తీసుకున్నాను. ఆ కొబ్బరి చెక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసేసి దాన్ని మిక్సీ గిన్నెలో వేసి మెత్త ఆడేసానండి. అది ఆడిన తర్వాత అందులో వాటర్ వేసి మళ్ళీ జ్యూసీగా ఆడాను. దాన్ని వడకట్టేస్తే మనకు పాలు అనేవి సపరేట్గా వచ్చేస్తాయి కదా. అవి మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఆడేసి శుభ్రంగా అది వడకట్టేసాను. వడకట్టిందంతా కూడా నాకు రెండు గ్లాసులు పాలు అయినాయండి. శుభ్రంగా వడకట్టేసుకుని దాన్ని స్పూన్ సాయంతో అలా నొక్కితే పాలన్నీ కిందకు వచ్చేస్తాయి కదా. అవి నాకు రెండు గ్లాసులు పాలైనవి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి దాంట్లో ఆయిల్ వేసాను. అందులో బిర్యానీ సరుకులన్నీ వేసానండి. అనాస పువ్వు, జాజిపత్రి, జాజి జాజి పువ్వు అన్నీ వేసేసాను. అవన్నీ వేయించిన తర్వాత ముందే ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అవి వేసేసుకుని అవి కూడా వేయించేస్తున్నాను. ఇవి బాగా మగ్గాలి. స్టవ్ మట్టుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇవి బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మనం ముందే బియ్యం కడిక్కిని వడపోసుకుని రెడీగా ఉంచిన బియ్యం ఇందులో వేసేసాను. అది చెమ్మ చెమ్మ పోయే వరకు కొంచెం బియ్యాన్ని వేయించేసుకుందాం. ఆ పోపులతోటి చెమ్మ ఆరిపోవాలన్నమాట. అలా కొంచెం వేయించేసరికి చెమ్మంతా అయిపోతుంది. ఈలోపు మనం రెడీ చేసుకున్న పాలు ఉన్నాయి కదా, నేను ఒక గ్లాసు బియ్యం వేసుకున్నానండి. ఆ గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల పాలు రెడీ చేసుకున్నాను. కొంచెం లోటు వస్తే ఆ కొంచెం కూడా నేను వాటర్ వేసేసుకుని రెండు గ్లాసులు ఫుల్గా వాటర్ వేసేసాను. రెండు గ్లాసులు చేసి వేసానండి. అందులో కొంచెం కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్టు వేసేసానండి. ఇప్పుడు దాన్ని శుభ్రంగా మొత్తం అంతా కలిసేలాగా గరిటె పెట్టి కదిపేసాను. ఇప్పుడు దానిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలాగా మూత తీసాను. ఇది కొంచెం ఉడుకుతుంది కదా, పుదీనా వేసాను. అప్పుడు పుదీనా వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
మళ్ళీ ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ మూత తీసి కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచుకున్న కొత్తిమీర అందులో వేసేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత నెయ్యి కూడా వేస్తున్నానండి. కొంచెం నెయ్యి కూడా వేసేసి అదొకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసి మొత్తం అంతా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుందాం దానిపైన. అంతే, పది నిమిషాలు అయిన తర్వాత రెడీ అయిపోయింది. చూసారా, టేస్టీ టేస్టీ కొబ్బరి పాలతో టమాటా రైస్ అండి. చాలా టేస్టీగా ఉందండి. దానికి ఎగ్ ఫ్రై కాంబినేషన్ అండి. బాయ్ అండి.